పద్మమ్మ అయితే తనలో తానే ఆనందియే నా బిడ్డ, ఆనందియే నా బిడ్డ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది చూసి సింహాద్రి అయితే ఏంటి పద్దాలు, ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో పద్మమ్మ అయితే లేదు, నా బిడ్డని ఆ లాయర్ అమ్మాయి ఎక్కడ తీసుకుపోతుందో ఏంటో నాకు భయంగా ఉంది పెనిమిటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సింహాద్రి అయితే అలా ఎందుకు జరుగుతుంది, నువ్వేమీ భయపెట్టుకోకు, ఆనంది మన బిడ్డే అని చెప్పి సింహాద్రి అయితే పద్మమ్మకి నచ్చ చెప్తాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోతి అయితే వాళ్ళ అత్తయ్యతో ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య నా అనుమానం ఇంకేంటి కాదు, ఇప్పుడు ఉన్న జీవన నా కన్న కూతురు కాదు, కుట్టియే జీవన అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే కుట్టి ప్రవర్తన నా ప్రవర్తన అన్నీ నా పోలికలతోనే కలిసి ఉన్నాయి అందు అని అంటూ ఉంటుంది. అది విని హైమ అలాగే అక్కడ ఉన్న గౌరీప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయినా ఇది ఇప్పుడు నీ అనుమానం కాదమ్మా, ఈ ఇంటి వారసురాలు ఎవరా అనేది నిర్ణయం కావాలి. ఆ ఇంటి వారసురాలు ఎవరా అన్నది మనకే సరిగా తెలియకపోతే ఎలా చెప్పమ్మా, ఇప్పుడు ఎలాగైనా సరే ఈ సమస్యకు పరిష్కారాన్ని ఆ కుట్టినే అడగాలని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends.